మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 20వ వచనము. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలి కుమారుణ్ణి చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొర్రపెట్టి. 17వ అధ్యాయాన్ని జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే ఆ దేశం కరువు గుండా వెళుతుంది. దేశంలో కరువు బహు తీవ్రంగా ఉంది. తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక దేశంలో ఉన్న ప్రజలు అలమటించిపోతున్నారు. కరువు కోరల్లో ప్రజలు చిక్కుకున్నారు. అసలు కరువు ఎందుకు వస్తుంది? ఇది మరొక ప్రశ్న. దేవుడు సెలవిచ్చాడు ధర్మశాస్త్రంలో, మీరు నా మాటలు పట్టించుకోకుండా, నన్ను లెక్క చేయకుండా, నేను మీకు విధించినటువంటి ఆజ్ఞలను మీరు ఆచరించకుండా, మీరు నా మీద తిరుగుబాటు చేసినట్లయితే, తిరగబడినట్లయితే, అనగా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు జీవించడానికి ఒకవేళ తెగించినట్లయితే నేను మిమ్మలను శిక్షిస్తాను. ఎలా శిక్షిస్తాడయా అంటే, ఆకాశాన్ని ఇత్తడిగా మార్చేస్తాను, భూమిని ఇనుముగా మార్చేస్తాను, వర్షం కురవకుండా ఆకాశానికి శాసనం చేస్తాను, పంటలు పండకుండా భూమికి శాసనం చేస్తాను. ఫలితంగా మీరు చేసిన తప్పులను బట్టి, మీ అవిధేయతను బట్టి, మీ దోషములను బట్టి మిమ్మల్ని శిక్షిస్తాను. ఈరోజు ఒకవేళ మన జీవితాల్లో ఎవరైనా కరువు గుండా వెళుతున్నట్లయితే, కష్టాల గుండా వెళుతుంటే, కన్నీటి లోయ గుండా వెళుతూ ఉన్నట్లయితే, దానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? మనం దేవునికి వ్యతిరేకంగా జీవించటమే. ఒక వ్యక్తి దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు ఆ వ్యక్తి చేతులారా తాను కలిగి ఉన్న ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాడు. చేతులారా దేవుడు తనకు దాచిపెట్టిన దీవెనలను దూరం చేసుకుంటాడు. చేతులారా కష్టాలను కొని తెచ్చుకుంటాడు. నష్టాల్లో నలిగిపోతాడు. అది వాస్తవం. అదే సమయంలో కొంతమంది ఆత్మీయులు దేవునికి ఇష్టలుగాను, దేవుని చిత్తానుసారంగాను జీవిస్తున్నప్పుడు వారి విశ్వాసము పరీక్షించబడుతుంది, వారి ఆత్మీయత పరిశోధించబడుతుంది. అటువంటి సమయంలో కూడా కష్టాలు రావచ్చు, కరువు రావచ్చు, ఇరుకు ఇబ్బందులు రావచ్చు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న కష్టానికి, ఇరుకు ఇబ్బందికి, ఆర్థిక సమస్యలకు, అనారోగ్యానికి కారణము నీ అవిధేయతో లేక విధేయతో, అది శిక్షో లేక పరీక్షో గ్రహించాల్సినటువంటి బాధ్యత నీకే ఉంది, నీ మీదే ఉంది.
ఇక్కడ జరిగింది ఏమిటో మీతో పంచుకుంటాను, జాగ్రత్తగా వినండి. కరువు వచ్చినప్పుడు ఏలియాను దేవుడు చూసి అంటున్నాడు, నువ్వు సరేపతులో ఉన్నటువంటి ఒక విధవరాలు దగ్గరకు వెళ్ళు. సరేపతు అనే ప్రాంతంలో ఒక విధవరాలు ఉంది, అక్కడికి వెళ్ళు. నిన్ను పోషించటానికి నేను ఆమెకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను అని దేవుడు చెప్పినప్పుడు ఏలియా దేవుని మాటను స్వీకరించి సరేపతుకు వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు దేవుడు చెప్పినట్టుగానే అక్కడ ఒక విధవరాలు కనిపించింది. ఆమెను చూసి ఏలియా అంటున్నాడు, అమ్మా నాకు కొంచెం గ్లాస్తో నీళ్ళు తీసుకొస్తావా అని చెప్పి అడిగాడు. దయచేసి గమనించండి, కరువు రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే వర్షాలు పడకపోవడం. వర్షాలు లేనప్పుడు, వాగులు పొంగనప్పుడు, చెరువులు నిండనప్పుడు కరువు సహజంగా ప్రజలను ఆవరిస్తుంది. పంటలు పండడం అసాధ్యంగా మారిపోతుంది. ఎప్పుడైతే వర్షాలు ఉండవో, నీళ్లుండవో, పంటలు పండవు, తినడానికి తిండి ఉండదు, ధరలు పెరిగిపోతాయి. సాధారణమైన ప్రజలు కరువు కోరల్లో అల్లాడిపోతారు, తల్లడిల్లిపోతారు. అది ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి. మరి పేద విధవరాలి పరిస్థితి ఏంటో తెలుసా మీకు? తన దగ్గర తినడానికి ఏమీ లేదు, తనను పోషించే భర్త లేడు, ఆమె ఒక పేద విధవరాలు. దేవుడు తన సేవకుని ఎవరి దగ్గరికి పంపించాడో తెలుసా? తనకే తినడానికి తిండి లేనటువంటి ఒక పేద విధవరాలు దగ్గరకు ఏలియాను పంపించి ఆమె నిన్ను పోషిస్తుంది, వెళ్ళు అన్నాడు. అది నమ్మడం చాలా కష్టం. నిజమే, కొన్నిసార్లు దేవుని మాటలు నమ్మడం చాలా కష్టం, దేవుని వాగ్దానాన్ని విశ్వసించడం కూడా చాలా కష్టం. ఎందుకని మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసినప్పుడు దేవుని వాక్యానికి, వాగ్దానానికి మన చుట్టూ ఉన్న పరిస్థితులకు అస్సలు పొంతన ఉండనే ఉండదు. ఏలియా పోషించబడాలి అంటే ఒక ధనవంతుని దగ్గరికి పంపించినట్లయితే అది నమ్మడం సులభం. ఒక ఐశ్వర్యవంతుని దగ్గరకు, ఒక ఆస్తిపరుని దగ్గరకు నువ్వు వెళ్ళు ఏలియా, నేను ఫలానా ధనవంతునితో మాట్లాడాను, నీకు ఆహారం పెట్టమని అని చెప్పినట్లయితే ఏలియా ఆ మాట నమ్మడం సులభం. కానీ దయచేసి గమనించండి, ఆనాడు దేవుడు ఎవరికి చెప్పాడో తెలుసు? ఒక పేద విధవరాలికి. ఆ మాట నమ్మడం, దాన్ని అంగీకరించటం, దాన్ని ఆచరించటం అంత సులభం కాదు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? దేవుడు చెప్పిన వాక్యాన్ని, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మడం కష్టంగా ఉంది బ్రదర్ అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని యొక్క మాటను నేను క్రియల్లో పెట్టలేకపోతున్నాను, దేవుని యొక్క వాగ్దానాన్ని నేను నమ్మలేకపోతున్నాను అన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వినండి. దేవుని మాట నువ్వు వినకపోయినా, దేవుని వాగ్దానాన్ని విశ్వసించకపోయినా నష్టపోయేది, కష్టాలు పాలయ్యేది నువ్వే. ఒకవేళ దేవుని మాట ఏలియా విని ఉండకపోయినట్లయితే, విశ్వసించి ఉండకపోయినట్లయితే కరువు కోరల్లో చిక్కుకొని అల్లాడిపోయేవాడు. ఆ రోజు ఏలియా దేవుని మాటను విశ్వసించి ఆయన వాగ్దానాన్ని నమ్మి సారెపతు అనే ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. దయచేసి గమనించండి, తాను ఉన్నటువంటి వాగు దగ్గర నుంచి, కెరీతు వాగు దగ్గర నుంచి సారెపతు సుమారు 160 కిలోమీటర్లండి. పక్క ఊరు కాదు. తాను వెళ్ళింది సారెపతు అనేటటువంటి ప్రాంతం సుమారు 160 కిలోమీటర్లు తాను ప్రయాణం చేసి వెళ్ళాల్సి వచ్చింది, బహుదూరం. ఎస్, కొన్నిసార్లు దేవుని మాట వినడానికి మనం తీర్మానం తీసుకున్నప్పుడు కష్టపడక తప్పదు. దేవుని చిత్తం మనం చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రయాస తప్పదు, చెమట ఓడ్చక తప్పదు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే తిప్పలు తప్పవు. అయినప్పటికీ ఏలియా ప్రయాణం చేసి దేవుని మాటను విశ్వసించి సరేపతుకు వెళితే తన కళ్ళ ఎదుట ఒక విధవరాలు కనిపించింది. ఆమెను చూసి ఏమన్నాడో చూద్దాం రండి. చదువుతున్నాను 11వ వచనము. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనె నా యొద్ద ఉన్నవే కానీ అప్పము ఒక్కటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిని అనెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అనగా నువ్వు వెళ్ళి నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యి. అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసి కొనవచ్చును. ఏలియాను జాగ్రత్తగా పరిశీలన చేస్తే కొంచెం మనకే ఇబ్బంది అనిపిస్తుంది. కారణం చెప్తాను వినండి. కరువు కోరల్లో చిక్కుకొని పేద స్థితిలో అల్లాడిపోతున్న విధవరాల దగ్గరికి ఏలియా వచ్చి, అమ్మ కాస్త నీళ్ళు ఇస్తావా అని అంటే, అలాగే నాయన అని ఒక అడుగు వేయబోతే, ఒక నిమిషం ఆగమ్మా, ఎలాగో ఒక చేత్తో నీళ్ళు తేబోతున్నావు కదా, రెండో చేత్తో కాస్త ఒక రొట్టె ముక్క తీసుకురా అని చెప్పి అన్నాడు.
అప్పుడు ఆ పేద విధవరాలు అంటుంది, అయ్యా రొట్టె అప్పము ఒక్కటి కూడా నా దగ్గర లేదు, కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది. ఆ పిండెను నేను అప్పంగా చేసుకొని రొట్టెగా చేసుకొని ఒక పూట నేను నా కొడుకు తినడానికి తప్ప మరో ఆస్కారం లేనే లేదు. ఆ రొట్టె మేము చేసుకొని తిని ఆ తర్వాత ఇంకా చచ్చిపోదాం అనుకుంటున్నామయ్యా, మా దగ్గర నువ్వు అన్నట్టుగా రొట్టెలు ఏమీ లేవయ్యా, కొంచెం పిండుంది అంతే అని అంటే, అప్పుడు ఏలియా అంటున్నాడు, అవునా, అయితే ఓ పని చేస్తావా? ఏం చేయమంటావు చెప్పయ్యా. ఆ పిండిని రొట్టెలు చేసుకోండి. మొదటి రొట్టెను చూసారా, అది నాకు పట్టురా. ఇప్పుడు ఒకవేళ నేనే కానీ అలా మీతో అన్నట్లయితే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం సేవకుడు అండి మా ఇద్దరు సేవకుడు, ఉన్నదే 2-3 రొట్టెలు అని చెప్పంటే ఆ రెండు మూడు రొట్టెల్లో మొదటి రొట్టె నాకు తీసుకొచ్చి ఇమ్మంటున్నాడు. అర్థం కావట్లేదు ఆయనకి ఉన్న కష్టం ఏమిటో, అర్థం కావట్లేదు ఆయనకి ఉన్నటువంటి అవసరం ఏమిటో, ఉన్నటువంటి ఆపద ఏమిటో, ఉన్నటువంటి అవస్థ ఏమిటో అర్థం కావట్లేదా అనే ప్రశ్న సహజంగా వస్తుంది. దయచేసి గమనించండి, అక్కడ ఏలియా సాధారణంగా మనం అంటాం చూసారా, ఏమని? ఆకులు నాకేవాడికట మూతులు నాకేవాడు తోడయ్యాడట. మీరేమైనా అనుకుంటున్నారా ఏలియా ఆ బాపతని చెప్పి? కాదండి. పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ఆ పేద విధవరాలి దగ్గర ఉన్నటువంటి అప్పం ఏదో అన్యాయంగా తానేదో లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నాడంటారా? అస్సలు కాదండి. మరి ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తున్నాడు. ఆమె దేవుని మాటకు లోబడుతుందా లేదా పరీక్షిస్తున్నాడు. ఆమె దేవుని చిత్తానికి తన్ను తను అప్పగించుకుంటుందా లేదా పరీక్షిస్తున్నాడు. ఏమిటి దేవుని చిత్తం? ఏలియాతో దేవుడు అన్నాడు, నువ్వు సరేపతు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నేను ఒక విధవరాలికి ఆజ్ఞాపించి ఉన్నాను నిన్ను పోషించమని. అది దేవుని చిత్తం. నిన్ను పోషించటానికి నేను ఒక విధవరాలకు ఆజ్ఞ ఇచ్చాను. చదువుతున్నాను చూడండి, 10వ వచనము లేక 8వ వచనము. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చిన, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అంటే ముందుగా దేవుడు విధవరాలికి సెలవిచ్చాడు, ముందుగానే తెలియచేశాడు. ఏమని? నీ దగ్గరికి ఒక దైవజనుడు రాబోతున్నాడు, అతన్ని నువ్వే పోషించాలి. దేవుడు ఆమెకు ముందుగా చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులు, పేదరికంలో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఇతరులను ఆదరించటం, ఇతరులని ఆదుకోవడం అంత సులభం అంటారా? దేవుని ఆజ్ఞకు లోబడ్డం అంత సులభం అంటారా? ఒకసారి ఆలోచించండి. దయచేసి వినండి. తన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి అయితే తాను దేవుని మాటకు లోబడ్డం సులభము కాదు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మన దగ్గర నుంచి నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీకు అననుకూలంగా ఉండొచ్చు, నీకు అభ్యంతరకరంగా ఉండొచ్చు, నీకు ఆటంకకరంగా ఉండొచ్చు, నీకు అపాయకరంగా ఉండొచ్చు, అవి ఎలాగైనా ఉండొచ్చు. కానీ నువ్వు మాత్రం నన్ను విశ్వసించినట్లయితే నా మాటకే నువ్వు లోబడాలి, అది నా చిత్తం. అలా కాదు ప్రభు, పరిస్థితులు కొంచెం బాగున్నట్లయితే అప్పుడు ఏదైనా కాస్త కూస్త నేను సహాయం చేయగలను, కానీ పరిస్థితులు ఏమీ బాగోనప్పుడు నా ఇంటికి చుట్టాన్ని పంపించినట్టుగా పంపిస్తానంటే ఏమిటి దైవజనుణ్ణి? అది లోబడ్డం కాదు. దేవుడు మన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా కండిషనల్ ఒబీడియన్స్ని ఆయన ఆశించటం లేదు. కొన్ని కండిషన్స్ పెట్టి ఈ కండిషన్ ప్రకారం అయితే నేను నీకు లోబడతాను అని దేవుడికి కండిషన్స్, షరతులు పెట్టి మనం దేవునికి లోబడదామంటే దేవుడు ఒప్పుకోడు. దేవుడు కోరుకుంటుంది ఏమిటో తెలుసా? షరతులు లేనటువంటి విధేయత. ప్రభువా నువ్వు చెప్పావు, నేను చేస్తాను. చార్లెస్ స్పర్జన్ అనే భక్తుడు ఒక చక్కని మాట అన్నాడు. We are not here to reason why and question why, but we are here to do and die. ఈ భూమి మీద మనం ఉన్నది దేవుణ్ణి ప్రశ్నించడానికి కాదు, ఎందుకు ప్రభువా, ఎలా ప్రభువా అని ప్రశ్నించడానికి కాదు. ఈ భూమి మీద మనం ఉన్నది దేవుడు చెప్పింది చేసి మన పని ముగించటానికి. అది దేవుని యొక్క చిత్తం. ఆనాడు ఏలియా ఆమె విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అమ్మా, అప్పం చేసుకుంటానంటున్నావుగా, సరే వెళ్ళి చేసుకో, కానీ మొదటి అప్పము, ఆ చిన్న అప్పం నా దగ్గర తీసుకొచ్చి నాకు ఇవ్వు. ఎందుకని? అది నీకు దేవుడు చెప్పిన ఆజ్ఞ. అనగా నువ్వు దేవుని ఆజ్ఞకు లోబడితే అది ఆశీర్వాదం. ఆ పేద విధవరాలు ఆ పరిస్థితిలో తనకేమీ లేని పరిస్థితిలో తను చేసింది అంటే తెలుసా అండి? తను అప్పము చేసుకొని మొదటి అప్పము తీసుకొని ఏలియా యొద్దకు వచ్చి ఏలియాకు అప్పగించిందండి. అంత ఈజీ అంటారా? అంత ఈజీ అంటే ఒకసారి ఆలోచించండి. భోంచేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో పక్కన కూర్చుని భోంచేసేటటువంటి ఆ కొడుకు కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఆ కూతురు కావచ్చు, ఒకవేళ మీకు పక్కవారి కంటే ఎక్కువ ఆకలేస్తుంది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? అందరూ తినేదాకా వెయిట్ చేస్తారా, లేకపోతే ముందు మీరు వేసుకుంటారా? ఏం చేస్తారు చెప్పండి? ఎవరికి ఎక్కువ ఆకలేస్తే వాళ్ళే ముందు చేయబెడతారు, అక్కడ వాళ్ళే ముందు వేసుకుంటారు. సహజం. ఇంటిలో ఉన్నప్పటికీ కూడా కానీ తనింటిలో ఒక పరాయి సేవకుడు, అంటే పరిచయం లేని సేవకుడు వచ్చినప్పుడు, తనకు తన బిడ్డకు ఆకలితో అలమటించిపోతున్నప్పుడు మొదటి అప్పము చేసి తిన్నగా తీసుకొచ్చి ఏలియాకు అప్పగించిందండి. అర్థం తెలుసా? నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే నేను నా దేవుని మాటను మాత్రము మీరనే మీరను. నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా, అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా నా దేవుని మాటకు నేను విలువిస్తాను, నా దేవునికి నేను లోబడతాను. అది తాను మాటల్లో చెప్పలేదు, కానీ క్రియల్లో చూపించిందండి. దయచేసి గమనించండి, సారెపతు విధవరాలు తాను చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాటకు తను సంపూర్ణంగా లోబడింది. మరలా చెప్తున్నాను, మనం ఆయనకు లోబడతామో లేదో అనే పరీక్ష ఆయా సందర్భాల్లో దేవుడు పరీక్షలు పెడుతూనే ఉంటాడు. ఆ పరీక్షలో సారెపతు విధవరాలు పాస్ అయిందండి. తను ఎప్పుడైతే దేవునికి కష్టకాలంలో, కరువు కాలంలో దేవుని మాటకు విలువనిచ్చి దేవునికి లోబడిందో ఏం జరిగిందో బైబిల్లో ఉంది. 17వ అధ్యాయం చదువుతున్నాను రండి, 14వ వచనము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. తనిచ్చింది ఒక అప్పమే, అది కూడా చిన్న అప్పము. మీరు జాగ్రత్తగా చదివితే అది చిన్న అప్పము అనే ఉంది. తానిచ్చింది చిన్న అప్పము. కానీ దయచేసి గమనించండి, సుమారు 3 సంవత్సరాలకు పైగా దేశం అంతా కూడా కరువు కోరల్లో చిక్కుకొని ఉన్నప్పుడు దేవుని మాటకు లోబడి పేదరికంలో కూడా తన మంచితనాన్ని చూపించిన ఆ పేద విధవరాలి ఇంటిలో ఉన్న ఏ ఒక్కరూ కూడా ఆకలితో అలమటించకుండా దేవుడు వారిని పోషించాడు. కారణం తెలుసా? ఆ సహోదరి యొక్క ఏమందాం దాతృత్వం, ఆమె యొక్క ఆత్మీయత, ఆమె యొక్క విశ్వాసం, ఆమె యొక్క త్యాగం, ఆమె యొక్క దాతృత్వం తన ఇంటిల్ల పాది అందరికీ ఆశీర్వాదాన్ని పంచిపెట్టింది. దయచేసి గమనించండి, దేవునికి ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అనేది వాస్తవం. ఇవ్వవలసిన దానికంటే తక్కువగా ఇచ్చి నష్టపోయిన వారు చాలామంది ఉన్నారని చెప్పి సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. ఒకవేళ ఇవ్వవలసిన దానికంటే తక్కువగా ఇచ్చే వ్యక్తిగా ఉండి నువ్వు నష్టపోతున్నావేమో ఒకసారి ఆలోచించు.